ప్రతి దాంట్లో కూడా కల్తీ లేకుండా జరగదు, అది మాత్రం షూర్. ఎందుకంటే మనం ఎప్పుడైతే తక్కువకు రావాలి అని కక్కుర్తిగా ఆలోచిస్తామో ఆటోమేటిక్గా క్వాలిటీ పడిపోద్ది. వాడు అదే అనుకుంటాడు, క్వాలిటీ కావాలి అని వాళ్ళు అనుకోవట్లేదు కాబట్టి వాళ్ళు ధరను చూస్తున్నారు కాబట్టి ఆ ధరకి ఎంతైతే మనకు అవకాశం ఉంటుందో కొంత లాభం వేసుకుని కొట్టేద్దాం అని వాళ్ళ ఆలోచనలో ఉంటారు. సో ఆ నెయ్యి అనే బదులు ఆ నెయ్యి ప్లేస్లో మామూలుగా డాల్డాలు వేస్తారు. మామూలుగా బిర్యానీ సంగతికి మనం మాట్లాడుకోవాల్సి వస్తే. సో అట్లాగే ఇప్పుడు లడ్డుకు సంబంధించి నెయ్యి అంటే ఆ నెయ్యిలో ఏ డాల్డానో కలుపుతారు. ఆ డాల్డా అంటే అది దేంతో తయారైద్ది ఐడియా ఉంది కదా, ప్రతిదీ నేను పదార్థం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే వీళ్ళు ఏంటి అంటే ఘాటుగా డైరెక్ట్గా ఒకటే మాట చెప్పారు, సో పలానా పలానా ఫ్యాట్ కలిసిపోయింది అని చెప్పేసి అని. సో ఆ పశువులకు సంబంధించిన క్రొవ్వు పదార్థాలు ఏదో ఒకటి ఆయిల్ రూపంలో దాన్ని అందులో మిక్స్ చేసుకుంటే అయిపోయింది, అదే చేసింది నాకు తెలిసి అయితే మాత్రం. సో అవన్నీ కూడా బయటపడాలి. ఆ కల్తీ అసలు ఏంటి, మెటీరియల్ వాళ్ళు ఏం యూజ్ చేశారు ఏంటి అనేది, అది నెయ్యి రూపంలో ఆయిలా, ఆ ఆయిల్లో ఏం మరి యాడ్ చేశారు అనేది కావాలి.